Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు అతి తక్కువ ఖర్చుతో, అంటే ఒక్క రూపాయి ఖర్చుతోనే ఒక వారమంతా కిచెన్ క్లీన్ చేసుకునే టిప్ చెప్తానండి. స్టవ్ నుంచి మిక్సర్ గ్రైండర్, ఫ్రిడ్జ్, షెల్ఫ్స్ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. మన చేతులకు ఎలాంటి నష్టము జరగదు, డ్రై అవ్వడం ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. కిచెన్ అంతా క్లీన్గా ఉంటుంది. మంచి స్మెల్తో ఉండడం వల్ల మనకు వంట చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా, ప్లెజెంట్గా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లోనే ఏ వస్తువైనా క్లీన్ చేసుకోవచ్చు, కిచెన్లో ఉండే వస్తువులంతా కూడా. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చూస్తే మనము లేస్తూనే వంట రూమ్ క్లీన్గా లేకపోతే చాలా చిరాకేస్తుంది. పడుకునేటప్పుడైనా సరే ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసామంటే వస్తువులన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను స్టవ్ పైన టమాటో ప్యూరీ అలాగే టమాటో ఊరగాయ అది చేశాను. దానివల్ల ఎక్కువ మురికైతే పడిపోయింది, ఆయిల్ అంతా కూడా చిందడం అదంతా. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. జస్ట్ నీళ్ళు స్ప్రింకిల్ చేసి అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత పొడి బట్టతో కానీ తడి బట్టతో కానీ తుడుచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ కూడా ఎంత జిడ్డుగా ఉన్నా సరే ఇలా క్లాత్ పైన వేసుకొని ఇలా తుడిస్తే సరిపోతుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్, ఇప్పుడు ఫ్రిడ్జ్ చూడండి, దీనికి ఎంత మురికి పట్టిందో. నేను ఫ్రిడ్జ్ కూడా కిచెన్లోనే పెట్టుకొని ఉన్నాను. ఎంత నీట్గా మనము చిమ్నీ వాడినా లేదా ఫ్యాన్ వేసినా ఖచ్చితంగా వస్తువులు అయితే జిడ్డు పట్టిపోతూ ఉంటాయి. అందులో మనం హడావుడిలో ఏదో ఒకటి తీస్తూ ఉంటాం, ఒలికిపోతూ ఉంటుంది. అవన్నీ మరకలు మీకు కనిపిస్తూనే ఉన్నాయి కదా, ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. కాకపోతే ఇలా తుడిచిన తర్వాత ఒకసారి డ్రై క్లాత్ కానీ లేదా వెట్ క్లాత్ కానీ తుడిస్తే మరకలు అనేది లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అంతా పొంగిపోయింది స్టవ్ కింద గ్రానైట్ పైన చూడండి, ఎండిపోయింది కూడా, మరక కూడా కనిపించకుండా నీట్గా వచ్చేస్తుంది. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి ఈ లిక్విడ్. ఒకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు నెల తరబడైనా ఉంటుంది, మనకు అంత అవసరం లేదు కదా. నేనైతే ఇక్కడ కొద్దిగానే ప్రిపేర్ చేసుకున్నాను, వారం వరకు వస్తుంది. దీని ఖర్చు చెప్పాలంటే వన్ రూపీ ఉంటుందండి, అంతకు మించి ఉండదు. చాలా తక్కువ ఖర్చుతో ఈ లిక్విడ్ని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే అన్ని వస్తువులు క్లీన్ చేసుకోవచ్చు. ఇది అది అనేసే కాదు, వాటర్తో తుడిస్తే ఏమి కావనే ప్రతి వస్తువును కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ కౌంటర్ టాప్ గ్రానైట్, ఇది గ్రానైట్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ టైల్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ముందైతే ఎంత మరకలుగా ఉన్నింది కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ నేను షెల్ఫ్ డోర్స్ చూపిస్తాను. ఈ వాటర్ ప్రూఫ్ ఈ వుడ్ వచ్చి కాబట్టి వాటర్తో తుడవచ్చు. నేను వీటిని తుడిచి చూపిస్తాను. ఎంత మురికి పట్టేసి ఉన్నాయి కదా. ఇలా ఒక బాటిల్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ పక్కనే బాటిల్ పెట్టుకున్నామంటే ఎప్పటికప్పుడు ఏదైనా మురికి పడినా కూడా అలా స్ప్రింకిల్ చేసేసామా, తుడిచేసామా అయిపోతుంది. దీనికోసం స్పెషల్గా మనం మార్కెట్ నుంచి ఏమీ కొనక్కర్లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈ లిక్విడ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో మనకు ఈ లిక్విడ్ రెడీ అయిపోతుంది. దానికోసం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చేసింది షెల్ఫ్ డోర్స్ కూడా. అదేవిధంగా ఈ గ్లాస్ చూద్దాము. ఈ గ్లాస్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి, ఈజీగా ఉంది. ఎలాగూ మనము వంట చేసేటప్పుడు ఆయిల్స్ అంతా కూడా వచ్చేస్తూ ఉంటాయి, ఆవిరి పట్టేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వారానికి ఒక రోజు క్లీన్ చేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈజీ క్లీనింగ్ అన్ మెథడ్ అనమాట ఇది. అదేవిధంగా ఆ లిక్విడ్ వల్ల మన చేతులకు ఎలాంటి ఇబ్బంది కలగదు. చాలా లిక్విడ్స్ మనం తగిలినప్పుడు చేతులంతా పగిలిపోతూ ఉంటాయి, డ్రై అవుతూ ఉంటుంది, మంట పుట్టేస్తూ ఉంటాయి. అదంతా ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఆ లిక్విడ్ ఉంటే. ఆ లిక్విడ్ ఖర్చు తక్కువే, అదేవిధంగా ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది, పాడయ్యే అవకాశం ఏమీ లేదు. చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి రెడీ చేసుకొని పెట్టుకున్నారంటే, ముఖ్యంగా ఈ సమ్మర్లో అయితే మనకు ఇంట్లోకి ఈ ఇంట్లోకి ఎర్రచీమలు ఈగలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా కౌంటర్ టాప్ పైన ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పడినప్పుడు కానీ బాగా చీమలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ మంచి స్మెల్ వల్ల వాటికి ఇబ్బందిగా అనిపించి రావండి. మంచి స్మెల్ ఏది కూడా చీమలకు నచ్చదు. మనం ఎప్పుడైనా చీమలు బారులు తీరి పోతూ ఉంటాయి కదా లైన్గా, అలాంటప్పుడు మనము ఫేస్ పౌడర్ చల్లామంటే అస్సలు ఆ దరిదాపుల్లోనే చీమలు అనేటివి ఉండవు. ఎర్ర చీమలకు ముఖ్యంగా చెక్ పెట్టేయచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్తో కౌంటర్ టాపు, స్టవ్ అన్నీ క్లీన్ చేసుకున్నామంటే ఆ చీమలు ఈగలు బెడద అనేది ఖచ్చితంగా ఉండదండి. ఇప్పుడు ఈ మిక్సీ చూడండి ఎలా అయిందో. నేను ఇందాకే చెప్పాను కదా, టమాటో ఊరగాయ, టమాటో ప్యూరీ చేసుకున్నానని. అది మిక్సీ పట్టేటప్పుడు దీనిపైన అంతా పడింది. ఇంకా నైట్ చేసుకున్నాను, పొద్దున్నకి ఇదంతా ఎండిపోయింది, ఓపిక లేదు అది క్లీన్ చేయడము. ఇది కూడా క్లీన్ చేసి చూపిస్తాను. నీట్గా క్లీన్ అయిపోతూ ఉందండి.
మిక్సీ కూడా తల తల మెరుస్తూ ఉంది, కొత్త దానిలాగే వచ్చేసింది. ఎలాంటి జిడ్డు కానీ మురికి కానీ లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, పైన కూడా బాగా మనము మిక్సీ పట్టేటప్పుడు అవి కారుతూ ఉంటాయి మిక్సీలో ఉంచి లిక్విడ్స్, అదంతా కూడా ఆరిపోయింది. అది కూడా చక్కగా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. వేరే వేరే లిక్విడ్స్ అవి కష్టపడి మనము ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి ఉంటే చాలు. అందులో చాలా తక్కువ ఖర్చుతో వన్ రూపీ ఖర్చు అయితే రెండు మూడు రోజుల వరకు మనకు సరిపోతుంది. నాకు తెలిసి నాలుగైదు రోజులు వచ్చేస్తుంది. అన్నీ మనము మిక్సీ, ఫ్రిడ్జ్ డైలీ క్లీన్ చేయం కదా, స్టవ్, కౌంటర్ టాప్ మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడైతే వారం రోజులైనా సరే ఒక్క రూపాయి ఖర్చుతో సరిపోతుంది. ఇదే లిక్విడ్ను మనము ఫ్లోర్ క్లీనర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక రెండు మూతలు వాటర్లో వేసి ఇల్లు తుడిచామంటే కూడా తళతళ మెరుస్తాయి. అదేవిధంగా ఈగలు చీమలు రాకుండా ఇల్లంతా కూడా ఒక మంచి అరోమాతో నిండి ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ రైస్ కుక్కర్ను క్లీన్ చేసి చూపిస్తున్నాను. రైస్ కుక్కర్ చాలా ఓల్డ్దండి, దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ అయినట్టుంది ఇది తీసుకొని. పైన పెయింట్ కూడా పోయి కొద్దిగా అదే లోపల ఉండే పార్ట్ కూడా బయట కనిపిస్తూ ఉంది. మీరు చూస్తున్నారు కదా, చిలుంలాగా పట్టేస్తుంది, మార్చేసేయాలి. కానీ బాగా వర్క్ చేస్తుంది. దీనిపైన నేను చేసేది ఇప్పుడు తక్కువ చేసినా కూడా డైరెక్ట్ అల్యూమినియం గిన్నెలో కాకుండా గిన్నె లోపల స్టీల్ గిన్నె పెట్టి వంట చేసుకుంటూ ఉంటాను. ఏదైనా అర్జెంట్ బయటకు వెళ్ళాలి అలాంటప్పుడు పెట్టేసి మనం ఆన్ చేసి పెట్టేసిపోతే రైస్ రెడీ అవుతుంది కదా, అలాంటప్పుడు మాత్రమే దీంట్లో వంట చేస్తూ ఉంటాను. కింద లెగ్గు కూడా చూడండి ఊడిపోయింది. ఇలా చాలా మురిగ్గా ఉన్న ఈ రైస్ కుక్కర్ కూడా నీట్గా క్లీన్ అయ్యింది. ఏ వస్తువైనా దీంతో క్లీన్ చేసామంటే బాగా క్లీన్ అయిపోతుందండి. అదేవిధంగా మంచి స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ వల్ల మనకు ఇంకొద్దిగా ఉత్సాహం కూడా వస్తుంది ఇంట్లో వర్క్ చేయాలనేసి. ఏ వస్తువైనా చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉన్నాయండి. ఇది మైక్రోఫైబర్ క్లాత్, అందులో చాలా నీట్గా క్లీన్ చేస్తుంది. అదేవిధంగా మురికి కూడా దీనికి అంటుకోదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీకు చూపిద్దాను అనే ఉద్దేశంతో డైరెక్ట్గా వాటర్లో ముంచి క్లీన్ చేస్తూ ఉన్నాను క్లాత్ని. ఆ మురికంతా దాంట్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇవి నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. మీకు ఎవరికైనా అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. వీటిల్లోనే క్లీన్ చేయాలని ఏం లేదు, మన దగ్గర కాటన్ క్లాత్స్ ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసి పెట్టుకొని మనం ఇలాంటి వాటికి బాగా యూజ్ చేసుకొని ఆ తర్వాత పడేసేయచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ రైస్ కుక్కర్ లోపల తుడిచినప్పుడు కొద్దిసేపు ఆరబెట్టాలండి. అప్పుడే మనము ఏదైనా వంట చేయడానికి యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఒక్కొక్కసారి షాక్ కొట్టే అవకాశం ఉంది, తడి ఉంటుంది కదా.
నేను అదేవిధంగా కెటిల్ క్లీన్ చేస్తూ ఉన్నాను. కెటిల్ మనము మామూలుగా గిన్నెలు తోమినట్టు తోమలేము కదా, వాటర్ అయ్యి వెళ్ళి తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా కిచెన్లోనే పెట్టుకో ఉంటాం కాబట్టి జిడ్డు పట్టి ఉంటుంది. దీన్ని కూడా ఇలా మనము కొద్దిగా వాటర్ క్లాత్ పైన స్ప్రింకిల్ చేసుకొని దాంతో తుడిస్తే సరిపోతుందండి. అదేవిధంగా ఆయిల్ బాటిల్ ఎక్కువ జిడ్డుతోనే ఉంటుంది కదా, మనం ఎంత నీట్గా పెట్టినా కూడా. ఇది కూడా స్టవ్ పక్కనే పెట్టుకొని ఉంటాము. దీన్ని కూడా ఇలా కొద్దిగా వాటర్ క్లాత్ పైన స్ప్రింకిల్ చేసి తుడుచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఇంట్లో ఉండే ప్రతి వస్తువుని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రిడ్జ్ ఎంత బాగా మెరిసిపోతుందో. దీనికోసం నేను వాడింది ఒక స్పూన్ ఇడ్లీ సోడా, కాల్ టీ స్పూన్ shampoo, అదేవిధంగా ఒక్క కర్పూరం బిళ్ళ అండి. ఆ కర్పూరం బిళ్ళ వల్ల ఎక్కువ చీమలు అవి రాకుండా ఉంటాయి. చీమలే కాదు, ఆ స్మెల్కి దోమలు కూడా రావు. ఈ మూడిటి కాంబినేషన్లో ఒక కాల్ లీటర్ వాటర్ తీసుకోండి. చక్కగా అంతా కలిసేటట్టు కలుపుకొని బాటిల్లో పోసుకుంటే సరిపోతుంది. దీనికోసం బయట లిక్విడ్స్ ఏది కొనాల్సిన పని లేదండి. ఒక రూపాయి ఖర్చుతోనే హ్యాపీగా మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాటిల్ పక్కన పెట్టుకో ఉన్నామంటే మనం ఎప్పుడు క్లీన్ చేసుకోవాలంటే అలా క్లీన్ చేసుకోవచ్చు. ఆ మూతకు హోల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.